రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్నాం, నేల కాకపోతే రెండు నెలలు జైల్లో పెట్టండి అని మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వందల మందిపై కేసులు పెట్టారని మండిపడ్డారు. జిల్లా ఎస్పీ వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టడాన్ని తాము తప్పుబట్టడం లేదన్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని తాజాగా మీడియాతో మాట్లాడుతూ మూడు వందల అరవై రోజులు సెక్షన్ థర్టీ పెట్టడం అనేది ధర్మమేనా? ఈ విషయాన్ని రాష్ట్ర హోంమంత్రి డీసీపీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు పరం చేస్తున్నారు.
పేదల సౌకర్యం కోసం, ఒక గొప్ప అవకాశం కోసం పాడు చేసేటువంటి ప్రభుత్వాన్ని నిరసన తెలియజేయడం కోసం శాంతియుతంగా మేము ప్రోగ్రాం పెట్టాము, అప్లికేషన్ పెట్టాము. మేము ఇవ్వను అన్నారు, రిజెక్ట్ చేశారు, మైక్ పెట్టారు, మీరు వస్తే కనుక లోపలేస్తాం అది ఇది అని చెప్పని. ప్రతిపక్షంగా మా నిరసన మేము తెలియజేయాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి కాబట్టి మేము పనిచేస్తున్నాం. కొత్త ఎస్పీ గారు వచ్చారు, నాలుగు వందల కేసులు, నాలుగు వందల మంది మీద రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ఒక ప్రతిపక్షం చేసినటువంటి ఒక నిరసన కార్యక్రమంలో నాలుగు వందల మంది మీద పది సంవత్సరాల శిక్ష పడేటువంటి ఒక నేరం కూడా దీంట్లో పెట్టి మా నాలుగు వందల మందిని బెయిల్ రాకుండా ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంచేట్టుగా సెక్షన్ కూడా పెట్టారని చెప్పని పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు. తప్పేం, ప్రజల కోసం.